PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
RC puram విగ్రహ ప్రతిష్ట. భక్తవత్సలం ఇటీవల రామచంద్రాపురం మండలంలోని శ్రీవారు స్నానం చేసి నామాలు ధరించిన నామాల కాలువలో లభించిన పురాతన విగ్రహాన్ని ఈ నెల ఇరవై నాలుగో తేదీ సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య నామాల కాలువ దగ్గర పునఃప్రతిష్ఠ చేస్తున్నట్టు నడవలూరు గ్రామానికి చెందిన కృష్ణమూర్తి స్వామి తెలిపారు. కావున శ్రీవారి భక్తులందరూ ఈ యొక్క విగ్రహ ప్రతిష్టలో పాల్గొని స్వామివారి పరిపూర్ణ కరుణా కటాక్ష వీక్షణాలకి పాత్రలు కాగలరని కోరుతున్నాం.
వెంకటేశ్వరాయ నమః. రామచంద్రాపురం మండలము నడవలూరు గ్రామము నెన్నూరు పంచాయతీకి సమీపమున నామకాలువ అనే కాలువ మీకందరికీ ఈ మధ్యలో తెలియజేయడం అనేది. ఆ నామకాలం నందు శ్రీ పురాతన కాల వెంకటేశ్వర స్వామి విగ్రహం అక్కడ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించున్నారు. కొంతకాలం తర్వాత అది శిథిలాశ్రమై కొట్టుకొని పోయి నడవలూరు గ్రామంలోకి దొరికింది. అక్కడ నడవలూరు గ్రామంలో ఉన్నది. ఆ ఇరవై ఆరు ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారము మధ్యాహ్నం పన్నెండు గంటల పైన పన్నెండు గంటల నలభై ఐదు నిమిషంలోగా పురాతన విగ్రహ ప్రతిష్ఠ జరుగును. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు తెల్లవారుతో నామకారంలో స్నానాలు చేసి నామాలు పెట్టుకొని శ్రీ ఏడుకొండల స్వామి అనుగ్రహం పొంది శ్రీ వెంకటేశ్వర స్వామి పురాతన విగ్రహ ప్రతిష్ఠ జరుగును. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరడమైనది. ఎందుకంటే పురాతన విగ్రహాలు ఈ కాలాల్లో దొరకడం మహా కష్టము. కొన్ని దేవాలయాలు ఎక్కడో కొట్టుకొని పోయి దొరకకుండా కూడా పోవచ్చున్నది. మన అదృష్టము, రామచంద్రాపురం మండల అదృష్టము, నడవలూరు నెన్నూరు పంచాయతీ వాళ్ళ అదృష్టం కనుక ఆ పురాతన విగ్రహం కొట్టుకొని పోయినా మళ్ళా దొరికింది. దాని పురాతన కాల విగ్రహము ప్రతిష్ఠ జరుగుతున్నది. తిరుమల తిరుపతి దేవస్థానము రామ్ చంద్రగిరి ఎమ్మెల్యే గారు పులవర్తి నాని గారు చొరవ తీసుకొని ఈ విగ్రహాన్ని మళ్ళా కుంభాభిషేకము దేవాలయం కట్టి మరలా కొత్త విగ్రహం ప్రతిష్ఠించవలసిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని శ్రీ పద్మావతి దేవి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ అనుగ్రహం పొందవలసిందిగా కోరడమైంది. ఇరవై ఆరో తేదీ ఆ మహాశివరాత్రి రోజున ఆ రోజు తెల్లవారుతో ప్రతి ఒక్కరూ ఆ నామకరణలో స్నానం చేసి ఆ పుణ్యకాలం నందు బయలుదేరి ఆ శివాలయాలకు పోయి ఆ రోజు ఆ వెంకటేశ్వర స్వామి పునర్వసు నక్ష వెంకటేశ్వర స్వామి శ్రవణ నక్షత్రము కనుక అరవై సంవత్సరాలకు ఒకపారి మహాశివరాత్రి రోజు ఆ నక్షత్రం వస్తుంది. ఎంత అభూతంగా ఉన్నది శివరాత్రి వెంకటేశ్వర స్వామి నక్షత్రం కనుక ప్రతి ఒక్కరూ ఈ నామకాలంలో స్నానాలు చేసి మహాశివరాత్రి రోజు శ్రీ పద్మావతి దేవి వెంకటేశ్వర స్వామిని ఈశ్వరుని దర్శించవలసిందిగా కోరనాను. ఇంకొక ముఖ్య విజ్ఞప్తి ఏమిటంటే
అలాగే.